మద్యం మత్తులో రోడ్డుపై వీరంగం సృష్టించారో ఎస్ఐ. సీఐ ఇతర పోలీస్ సిబ్బందితో వాగ్వాదానికి దిగడంతో పాటు వారిని తోసేశారు. దీనికి సంబంధించిన వీడియోలు గురువారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. బాపట్ల జిల్లా వేటపాలెం పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పిల్లి రవికుమార్ పనిచేస్తున్నారు. ప్రస్తుతం చీరాల గ్రామీణ సీఐ కార్యాలయంలో ఆయన విధుల్లో ఉన్నారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని తెల్లవారుజామున చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్ సెంటరీస్ లూథరన్ చర్చిలో ప్రార్థనలు జరుగుతున్నాయి. ఏఎస్ఐ తన కారులో ఆ ప్రాంతానికి చేరుకున్నప్పుడు పోలీస్ రక్షక్ జీపును ఆయన వాహనం తగిలింది. ఆ వాహనం డ్రైవర్ ఏఎస్ఐను ప్రశ్నించడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న ఒకటో పట్టణ సీఐ సుబ్బారావు అక్కడికి చేరుకుని ఏఎస్ఐకి సర్ది చెప్పబోయారు. అప్పటికే మద్యం మత్తులో ఉన్న ఏఎస్ఐ హంగామా చేయడంతో పాటు సీఐ సిబ్బందిని తోసేశారు. పోలీసులు అక్కడి నుంచి ఏఎస్ఐను కొంత దూరం లాక్కెళ్లి వదిలేశారు. ఘటనపై జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఏఎస్ఐను వీఆర్కు పంపారు. విచారణ చేయాలని చీరాల డీఎస్పీ మొహమ్మద్ మెయిన్ ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం ప్రకాశం జిల్లా కరస్పాండెంట్ సలాం ఫోన్ లైన్లో అందిస్తారు. చెప్పండి సలాం, అసలు ఏఎస్ఐ ఎందుకు అట్లాగా వీరంగం సృష్టించారు? దీనిపై పూర్తి సమాచారం ఏముంది మీ దగ్గర?
Good morning Indraja. Bapatla జిల్లా పరిధిలో ఉన్నటువంటి చీరాలలో జరిగినటువంటి ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంటే ఒక పోలీస్ అధికారి మరో పోలీస్ అధికారిపై, అదేవిధంగా పోలీస్ సిబ్బందిపై కొద్దిగా దుర్భాషలాడినటువంటి తీరులో ఉన్నటువంటి ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారడం మారడంతో ప్రస్తుతం బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ సైతం ఈ ఘటన గురించి పూర్తి స్థాయిలో వివరాలను ఆరా తీస్తున్నారు. అయితే బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి చీరాలలో క్రిస్మస్ అంటే ఇరవై నాలుగో తేదీన, అంటే క్రిస్మస్ పండుగకు ముందు రోజు ఇరవై నాలుగో తేదీ రాత్రి జరిగినటువంటి ఘటన ఇది. ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతోనే ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. చీరాల రూరల్ సర్కిల్లో సర్కిల్ పోలీస్ స్టేషన్ లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి రవి ఆ ఇరవై నాలుగో తేదీ రాత్రి తన కారును నడుపుకుంటూ అక్కడికి రావడం జరిగింది. అయితే రహదారికి అడ్డంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడే లోకల్ గా ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు, అదేవిధంగా స్థానిక పోలీసులు ఆ యొక్క కారును తొలగించాలని చెప్పేసి ఆయనను కోరడం జరిగింది. అయితే దీనితో రవి కారు బయటికి వచ్చి అసలు నా కారును బయటికి తీయమంటారా అని ఉద్దేశంతో అక్కడ గట్టిగా వారిపైనే ఎదురుదాడి దిగడంతో అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు, స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఆయనను అడ్డుకునేటటువంటి పరిస్థితి అక్కడ మనకు ఆ వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయము. అయితే అక్కడ కారును తీయ తొలగించకపోవడంతో వెంటనే చీరాల టౌన్ కు సంబంధించినటువంటి సిఐ సుబ్బారావు అక్కడికి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన వెంటనే ఆ కారును తొలగించాలని చెప్పేసి ఆయన పదే పదే కోరారు. అయితే మద్యం సేవించి ఉన్నటువంటి ఏఎస్ఐ రవి వెంటనే అక్కడ పోలీస్ అధికారి అంటే తన ఏఎస్ఐగా ఉన్నటువంటి రవి తన పై అధికారిగా అంటే పై ఉన్నత స్థానంలో ఉన్నటువంటి సిఐ పైన అక్కడ వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. అదేవిధంగా సిబ్బంది అక్కడే ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఆయనను ఆ వివాదాన్ని సద్దుమణిగించేందుకు చెప్తున్నప్పటికీ రవి ప్రవర్తించిన తీరు ప్రస్తుతం అక్కడ కొందరు సోషల్ కొందరు వీడియోను సైతం చిత్రీకరించారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే కొద్దిసేపటికి చిట్ట చివరికి రవిని అక్కడి నుంచి వెళ్ళాలని చెప్పేసి సిఐ కోరారు. ఎట్టకేలకు రవి అక్కడి నుంచి ఏఎస్ఐ రవి అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఏదైతే ఈ వీడియోను పూర్తిగా చిత్రీకరించారో సోషల్ మీడియాలో కొందరు వైరల్ చేశారు. అయితే ఒక పోలీస్ అధికారి పైనే మరో పోలీస్ అధికారి అంటే కింది స్థాయి ఉద్యోగి ఈ విధంగా ప్రవర్తించడం తగునా? ఇది బాపట్ల జిల్లా పోలీసు, ఇప్పటికే బాపట్ల జిల్లా పోలీసులకు మంచి పేరు ఉంది. ప్రతి నేరాలను కానివ్వండి వాటిని అరికట్టడంలో, అదేవిధంగా సైబర్ కే సైబర్ కేసులను అరికట్టడంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అటువంటి తరుణంలో ఇటువంటి ఘటన అంటే పోలీస్ అధికారుల మధ్యనే పోలీస్ అధికారి పైనే మరో కింది స్థాయి ఉద్యోగి ఈ విధంగా ప్రవర్తించడం తగదని చెప్పేసి సోషల్ మీడియాలో పలువురు నెటిజన్స్ సైతం కామెంట్స్ చేయడం జరిగింది. ఇదే విషయం లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే దృష్టికి కూడా వెళ్ళింది ఇలా ఈ జరిగినటువంటి ఘటన. అయితే కొందరు ఇదే విషయాన్ని నేరుగా బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన వెంటనే ఆయన పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే అక్కడ ఏదైతే కారును ఆపి అక్కడ ఏదైతే రచ్చరచ్చ చేశారో అక్కడ ఉన్నటువంటి ఏఎస్ఐ రవిని ఇప్పటికే విఆర్కు పిలిపించారు. అంటే క్రమశిక్షణ చర్యల నిమిత్తము విఆర్కు పిలవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ఘటన ఏం జరిగింది, అక్కడ జరిగినటువంటి పూర్తి పరిస్థితి ఏంటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు ఒక విచారణ కమిటీని సైతం ఏర్పాటు చేశారు. ప్రస్తుతము శాఖ విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి విచారణ అనంతరం అంటే నేడు కానీ రేపు కానీ ఆ సస్పెండ్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్లు ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ బాపట్ల జిల్లా చీరాలలో జరిగినటువంటి ఈ ఘటన ప్రస్తుతము సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఆ వెంటనే పోలీసు ఉన్నతాధికారులు అంటే రాష్ట్ర స్థాయి పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈ సమస్యపై ఈ యొక్క అసలు ఏం జరిగింది ఈ ఘటన అనే దాని మీద పూర్తిగా వివరాలు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ సలీం, ఒక పోలీస్ అయ్యుండి ఇలా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారు. మరి దీనిపై అక్కడున్న ఉన్న జనం ఏమంటున్నారు?
ఆ అంటే ట్రాఫిక్ ఏదైతే ఇబ్బందిగా ఉంటుందో ట్రాఫిక్ ఇబ్బంది కలిగించేటటువంటి వాహనాలను తొలగించేటటువంటి బాధ్యత పోలీసులు తీసుకుంటూ ఉంటారు. అటువంటి తరుణంలో విధుల్లో ఉన్నటువంటి పోలీసులు అంటే ఏదైతే ఒక పోలీస్ అధికారికి చెప్పిన సమయంలో వినిపించుకోక వారిపైన దౌర్జన్యానికి పాల్పడడంతో ప్రజలు సైతం ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అంటే అందులో మాటలు కూడా కాస్త దుర్భాషలాడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ వీడియోలో దీనిపై ఎట్టి పరిస్థితుల్లో పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని సైతం ప్రజలు సైతం కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక సామాన్యుడు అదే పరిస్థితుల్లో సామాన్యుడు ఉంటే ఎటువంటి చర్యలు తీసుకుంటారో అటువంటి చర్యలు ఇప్పుడు ప్రస్తుతం తీసుకోవాలని చెప్పేసి ప్రజలు సైతం భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలోనే బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగానికి ఉన్నటువంటి మంచి పేరు ప్రస్తుతం ఉందని, అయితే ఇటువంటి ఘటనలు పోలీస్ శాఖకు అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి మచ్చ తెచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందని, ఇటువంటి ఘటనలు మరలా మరోసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ గా మారిందో దానికి నెటిజన్స్ సైతం కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ సలీం, మరి విజువల్స్ లో అయితే ఒక పోలీసుని ఎలా లాక్కెళ్తున్నారు, అలాగే ఆ పోలీసు వేరే పోలీసుని దాడి చేస్తున్నారు. మరి ఈ ఎస్ఐ మీద ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎటువంటి కేసు పెట్టబోతున్నారు, ఆ ఎస్ఐ ఆ ఏఎస్ఐ ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు?
ప్రస్తుతము వీడియోను పూర్తిగా నిశితంగా పరిశీలించినటువంటి జిల్లా స్థాయి పోలీస్ అధికారులు ఇప్పటికే అక్కడ ఘటన ఏం జరిగింది జరిగింది అనేటటువంటి పూర్తి అంశం మీద ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి పోలీసుల చేత పూర్తి స్థాయి వివరాలను ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే అక్కడ వీరంగం సృష్టించినట్టుగా ఉన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఏదైతే ఏఎస్ఐ రవి ఉన్నారో ఆయన వీఆర్కు పిలవడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో అంటే ఘటన మీద పూర్తి స్థాయి ఇప్పటికే విచారణ సాగుతూ ఉంది. ఈ విచారణ అనంతరం ఆ పూర్తి సస్పెండ్ చేయడమా లేకపోతే ఏ చర్యలు తీసుకుంటారు అనేది కూడా మనకు తెలియాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా ఈ రోజు రేపు రేపటి రేపటిలోగా ఆ చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉందని మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏదైనాప్పటికీ ఈ యొక్క బాపట్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి చీరాలలో ఇటువంటి ఘటనలు జరగడం ఒక దురదృష్టకరంగా పోలీస్ సిబ్బంది సైతం భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ సిబ్బంది ఎంతసేపటికి నచ్చ చెప్పినప్పటికీ అంటే ఏదైతే మద్యం మత్తులో ఉన్నారో ఆ మద్యం మత్తులో ఉన్నప్పటికీ ఉన్న పరిస్థితుల్లో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఆ విధంగా ఏఎస్ఐ ప్రవర్తించారని కూడా మరికొందరు చెబుతున్నటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ ఇటువంటి ఘటన ఈ ఘటనపై తగిన చర్యలు తీసుకునేందుకు మాత్రం పోలీస్ శాఖ అధికారులు ఏ మాత్రం వెనుకంజ వేయకుండా ఉన్నతాధికారులు అన్ని వివరాలు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క ఘటన మీద పూర్తిస్థాయి విచారణ అని విచారణ నివేదిక అందిన అనంతరం తగిన చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నాయని మనం చెప్పవచ్చు.
Right, thank you Salim.
Thank you Indraja.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.